మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండడానికి నేను చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఏ నూనె మీరు కనుక్కోగలరా? చెప్పగలరా? తెలుసు కొంతమందికి ఎవరికైనా తెలొచ్చు, నా ఎంత ఏజీ ఉన్న వాళ్ళకి. మరి 40, 30, 50 సంవత్సరాల వాళ్ళకి ఎలా తెలిసిద్ది? తెలవదు కదా. చెప్పడానికి వచ్చా, చెబుతా. నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి. అసలు నా పేరు మారుమోగిపోవాలి, అంత బాగుంటుంది అనమాట. అర్థమైంది కదా? పెద్దమ్మ అంటే మా మజాక్ కాదు. తలకి నూనె రాయాలంటే చాలామంది చెప్తున్నాను, కాదంట్లా, నేను చాలా పెట్టాను, పెట్టలేదని కాదు. ఈ నూనె సొంతంగా మనము కొనుక్కొని తీసుకెళ్ళి గాను కాడ ఆడించి తెచ్చాం. అంటే తెల్ల నువ్వులు కావు, నల్ల నువ్వులు, నల్ల నువ్వులు నూనె, నల్ల నువ్వులు పొట్టు తీయకోకుండా ఆడించుకొని మనకు మనం వెళ్ళి ఆడించుకుంటే ఇది 5 కేజీలు తీసుకెళ్ళి ఆడిస్తే ఇదిగో గానుక్కాడ ఇది ఒక సీసా, ఇది 450 గ్రాములు. ఇది మొత్తము డబ్బులు అయ్యేది ఎక్కువే, అంటే 280, 185 రూపాయలు తీసుకున్నారు కేజీకి. మళ్ళీ ఆడించుకున్నానికి కూడా తీసుకుంటారు కదా. అలాగ 5 కేజీలు తెచ్చారు. 1 కేజీ 2 కేజీలు మేము ఆడమనేసారు. 5 కేజీలు తెచ్చాం. 5 కేజీలు తెస్తే అంత డబ్బాకు వచ్చేద్దామో అనుకున్నాం మేము. ఇదిగో ఈ సీసాకి దీనికి వచ్చింది. ఎన్ని ఎన్ని మాటలైనా చెప్పుకుంటాం, కాదని అన్నగాని నేను. మీరు నా తలతో పోటీ పడి వస్తారా రారా? నా తలంత తల మీకు రావాలా? అది కూడా ఎంతలా ఉంటుంది? ఈ ఒక్కొక్కటి ఈ జడ అంతలా ఉంటుంది నా తల. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తాను, వెనక్కి తిరుగుతాను, నా తల చూడండి. ఇంత తలతో నేను ఉండి నాకు ఒక్క ఎంటుకు రాలట్లేదు. మరి ప్రతి ఒక్కరికి తల రాలిపోతుంది, తల రాలిపోతుంది, అలా అయిపోతుంది అంటారు. కానీ నాకు రావట్లేదు, నాకు ఇదే అవ్వట్ల. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు ఇవాళ, ఏంటని, పెద్దమ్మ రబ్బర్ బ్యాండ్ తీసి నీ తల వదిలేసే మాకైతే మాత్రం ఇగ్గులాగా ఉంది అంటున్నారు. దయ వల్ల, దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల ఒక్కసారి అమ్మ నువ్వు ఎక్కడున్నావో నాకు తెలీదు, నువ్వు వస్తానంటే నేను అడ్రస్ ఇస్తాను, చక్కగా నా తలని నువ్వేం చేస్తావో నీ ఇష్టం చూసుకో. ఎందుకంటే ఇగ్గు పెట్టుకుంటే టైము కాదు, ఇగ్గు పెట్టుకునే వయసు కాదు, ఇగ్గు పెట్టుకొని తిరగడానికి అంత ఏజీకి లేను నేను. నాకెందుకమ్మా ఇగ్గులు అసలు చెప్పండి మీరు ఒకసారి. తల పుట్టిన పూర్వం కానీ పుట్టగా నేను చెయ్యాలని ఆలోచన మీద ఇవన్నీ నేను తెచ్చాను. మీరు కూడా నేను చేసిన తర్వాత చూసి మీరు తెచ్చుకొని చేసుకుంటే సూపరు, సూపర్ అంటే సూపరు. అసలు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ప్రతి ఒక్కరు కూడా అందరూ పురోధులు వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఇది అమావాస్య రోజు పుల్లు నూనె రాసుకోవాలా లక్ష్మీదేవికి, ఈ పలానా రోజున రాసుకోవాలని ప్రతిరోజు చెప్తున్నారు చాలామంది. నూనె రాసుకొని స్నానం చేసుకోండి అని, మంచిది లక్ష్మీదేవికి మంచిది, ఆమెకి ఇష్టం అని అంటారు. మీరు ఏ రాసుకున్నా ఇది అవ్వదు. ఇది రాసుకుంటే కరెక్ట్గా లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో ఉంటుంది. ఇది రాస్తే ఇది ఆమెకి ఇష్టం. నువ్వులు నూనె, నువ్వులు నూనె. ఇదిగోండమ్మా ఉసిరికాయ ముక్కలు కొద్దిగా కచ్చి పచ్చిగా నీళ్ళు పోయకోకుండా ఇవి మిర్చి పట్టుకోవాలి. దంచడానికి రోలు ఉండాలి కదా, మిర్చి పట్టుకుంటే చక్కగా బాగుంటుంది. కచ్చి పిచ్చిగా ఉసిరికాయలు అమ్మా ఇవి 6 ఉసిరికాయలు, పెద్ద కాయలు అనమాట. 6 ఉసిరికాయలు. ఇప్పుడు మనం మిర్చి పట్టుకుని వద్దాం రండి. ఇకమ్మా మిర్చి పట్టుకుని పెట్టి ఇగో గిన్నెలు వేసుకున్నాను, ఇక్కడ పెట్టాను. మళ్ళీ గోరింటాకి అలాగే నీళ్ళు పోయకుంటే ఆడించుకుందాం. బాగా కడుక్కోవాలమ్మా. తెచ్చిన తర్వాత మట్టి బాగా ఉంటుంది, ఏంటో దుమ్ము చెట్లకి ఇలా ఉంటుంది, అర్థం కావట్లా. బాగా 3-4 సార్లు కడిగినా కానీ నల్ల నీళ్ళే వస్తున్నాయి, బాగట్లా. ఇదిగోండి అమ్మ గోరింటాకు దుబ్బుకొని వచ్చాము. మీరు కూడా ఇలాగే నేను ఎలా చేస్తున్నా అలా చేయండి, చూడండి చక్కగా, అప్పుడు మీరు బాగుంటారు. నిజంగా చెప్తున్నాను అసలు. అమ్మా నువ్వుల నూనె వేసుకోండి, నువ్వుల నూనె చూడు, కలర్ చూడండి అమ్మా. అమ్మా గోరంటాకు వేస్తున్నాను చూడండి మీరు. ఇదిగోమ్మా ఉసిరికాయ తురుము అదే కచ్చపచ్చిగా పట్టుకున్నాం అనమాట మనము. అది ఇది ఇదిగోండమ్మా చూడండి, గుంట గలగర నేను చెప్తా కదా చాలాసార్లు తిని నల్లగా వస్తుందని, ఆ పొడి అనమాట. నూనెతోనే నల్లగా వస్తుంది. కానీ ఇవన్నీ ఎందుకు వేసుకుంటున్నాం అంటే అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది తల, అందుకని వేస్తున్నాను చూడండి మీరు.
అమ్మా మందార పువ్వులు 5 రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కల పొడి అనమాట ఇది. అర్థమైందా? మీరు కూడా నేను చేసినట్టుగా తెచ్చుకుంటే సూతురు గారు మీరు, అది నేను చెప్పేది. మందారాకుతోని మనం తలకు పోసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మందారాకు తెచ్చుకొని కుంకుడుగాయ నీళ్ళలో వేసుకునే, గెంజిలో వేసుకునే గట్టిగా పిసికామనుకో జిగురు జిగురులాగా వస్తుంది. అప్పుడు తలలేదు ఎంత బాగుంటుందో, మనం ఎటు తిరిగితే అటు తిరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది. అది తెచ్చుకోండి. మరి మరి మీకు చెప్పి వేస్తున్నాను. మందార ఆకు పొడి ఇది. ఇదిగమ్మా, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను, ఒకసారి చూడండి. పెద్ద మంటలు పెట్టి మాడిపోయినట్టు చేయమాకండి. మీడియం సైజు, సిమ్లో కాకుండా కొద్దిగా మీడియం సైజు పెట్టుకుంటే దగ్గర నిలబడ్డాం అనుకో నీట్గా ఉంటుంది. ఇంకా ఇందులో మనం ఇంకా 2 వేయాలా, అలా చూడండి. నేను వేస్తుంటాను, మీరు చూడండి. ఇలా ఇలా కలపండి అమ్మా, చూడండి దగ్గరుండి ఇలా కలుపుకోండి. అమ్మా నేను పోసింది సీసా మీకు చూపించాను కదా, అది ఒక ముప్పా వంతే పోసాను, డబ్బా నిండా పోయలేదు. ఇప్పుడు ఉన్నది పోసేస్తున్నాను అనమాట. ఒక డబ్బా మాత్రం పోసాను. కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోండి అమ్మా. చూడండి మేము వేస్తున్నాము. మనము ఇప్పుడు ఇది ఎంత చేస్తున్నాం కదా, ఇది చిన్నోళ్ళ కాంచి పెద్దోళ్ళ వరకు తెల్ల జుట్టు వచ్చేస్తుంది. అది ఇప్పుడు నుంచే నేను చేసినట్టుగా చేసి రాస్తే అసలు తెల్ల జుట్టు అంటూ రాదు. అదే విధంగా ఒక ఎత్తు వయసు వాళ్ళు అంటే ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వాళ్ళు ఆలైనే రాసుకోవచ్చు. నా వయసు అప్పటికే నల్లగా ఉంటుంది కానీ జుట్టు తెల్లగా ఉండనే ఉండదు. ఇది అంత మంచిది. ఇది మీరు నమ్మండి, మీకు నమ్ముతారు, నమ్మక కాదు. మీరు నమ్మండి నమ్మకపోండి అది మీ ఇష్టం. నేను మాత్రం తయారు చేసి మీకు ఇస్తున్నాను. మీరు మాత్రం తయారు చేసుకోకపోతే మాత్రం ఇప్పుడు తెల్ల జుట్టు అది ఇది అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఇదంతా ఇది ఇంత పాజిటివ్ ఎవ్వరు చెయ్యరు, ఎంత అందంగా కూడా ఎవరు చేయరు. నువ్వులు కొనుక్కొని ఆడించుకొని తెచ్చి ఎంత అందంగా చేయడం అంటే మామూలు విషయం కాదు. తర్వాత మీ ఇష్టం. చూడండి అమ్మా ఎలా ఉడుకుతుందో ఒకసారి చూడండి. ఇది చూసి మీరు కన్నులు పండుగగా చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇదిగోమ్మా ఇప్పుడు దగ్గర అయింది కదా, అంటే దించేసిన టైం అయింది, మరుగుతుంది చక్కగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మెంతులు వేసుకోవాలి. ఫస్ట్ వేసామనుకో, ఫస్ట్ వేసేలాగుంటే నల్లగా అయిపోయి మాడిపోతాయి అన్నమాట, మన బాగోవు. అందుకని నేను ఇప్పుడు వరకు ఉంచాను, ఇప్పుడు వేస్తున్నాను.
ఇప్పుడు మెంతులు మాత్రం 3 స్పూన్లు వేసానమ్మా. ఇందాక పౌడర్లు వేసాను కదా, ఆ పౌడర్లు ఎంత వేసానో మీకు చెప్పలేదు కదా, అది కూడా 3 స్పూన్లే వేసాను. చూడండి అమ్మా, ఇప్పుడే ఏడు వేడిదే వంపుకోవాలి. చల్లారిపోతే నూనె అంతా పొళ్ళు కట్టేస్తుంది అనమాట. ఏడు వేడిదనుకో బాగుంటుంది. ఇగమ్మా చూడండి అమ్మా, ఇగో ముందు ఒక దీంతో నడపోసుకొని మళ్ళీ గుడ్డతో నడపోసుకోవాలి, ఎందుకంటే తలకు కదా అందుకని చెప్పి. అంతా వడపోస్తే నేను పోసిన నూనె మీకు తెలుసు, ఇది నేను పోస్తే ఎంత అయిందో చూడండి. పౌడర్లు, ఆకులు, ఇవన్నీ ఉసిరికాయ ముక్కలు అన్నీ వేసేటప్పటికి ఆటికి సగం వెళ్ళిపోయింది అనమాట. ఇది మనకున్నది, ఇది ఒరిజినల్ నూనె. ఇది మీరు ఇది రోజు పెట్టుకొని పడుకోవచ్చు. ఇది పెట్టుకొని తానం చేయకుండా ఎలాగా అని అనుకోక్కర్లా. కొద్ది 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 పెట్టుకొని మసాజ్ చేయడం. అసలు జుట్టు ఎంత మనకు రావాలంటే మసాజ్లోనే ఉందన్నమాట. ఎంత మసాజ్ చేస్తుంటే అంత జుట్టు మనకు వస్తుంది. ఇది మాత్రం కంపల్సరీ మీరు వాడుకోండి. పెద్దమ్మకి మరీ మరీ మర్చిపోకుండా ఉండాలని చెప్పి నేను ఇచ్చేస్తున్నాను.